మొక్కల పెంపకంతోనే మానవ మనుగడ సాధ్యమవుతుందని హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ మునిరాజ శర్మ అన్నారు. చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలం పిరమిడ్ ఆశ్రమంలో పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటారు. బర్డ్ సంస్థ మండల చైర్మన్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలన్నారు. ఆశ్రమ నిర్వాహకులు గాయత్రి నాగరాజు మాట్లాడుతూ మొక్కల పెంపకం వలనే మంచి ఆరోగ్యం, మంచి వాతావరణం కలుగుతుందని, ఈ దిశగా అందరూ ముందుండాలని కోరారు.